కొంతమంది మా జిల్లా నాయకులు ఉన్నారు, కొంతమంది బీజేపీ పార్టీలో. ఆ కుమ్మక్కై ఏమైనా తీసుకొచ్చారా అనేది అనుమానంగా ఉంది.
ఈరోజు మనము మన సీనియర్ నాయకులు ప్రకాష్ జైన్ గారితో ఈరోజు ముఖాముఖిగా మనం మాట్లాడదాము. అలాగే బీజేపీ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు, టికెట్ కూడా కన్ఫామ్ అని మేము త్వరలో వింటున్నాం కూడా. ఇప్పుడు గంట 2 గంటలు కూడా కన్ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ ఇంకో పేరు వినిపిస్తున్నది, పార్థసారథి అనేది. ఆయన లోకల్ కూడా కాదు, నాన్ లోకల్ ఆయన. ఆయన ఎందుకు ఇస్తున్నారో ఏమో నాకైతే అర్థం కాలేదు. సార్కి తెలుసుకుంటే కొంచెం బాగుంటుంది. మేము సార్ చెప్పండి, ఇప్పుడు 2024లో బీజేపీ నుంచి ఆదోని నుంచి వస్తుందని చెప్తున్నారు, దీని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు టీవీలో విన్నాం అంతే పార్థసారథి పేరు, కానీ అఫీషియల్ గా ఇంకా డిక్లేర్ కాలేదు. ఒకవేళ అఫీషియల్ గా డిక్లేర్ అయితే కూడా ఆయన నాన్ లోకల్. కొంతమంది మా జిల్లా నాయకులు ఉన్నారు, కొంతమంది బీజేపీ పార్టీలో. ఆ కుమ్మక్కై ఏమైనా తీసుకొచ్చారా అనేది అనుమానంగా ఉంది.
మీరు మన ముస్లిం మైనార్టీలకి ప్రతి సంవత్సరం చూస్తాము, రంజాన్ లో శారీస్ ఇస్తారు. కానీ ఈ సంవత్సరం కూడా రంజాన్ స్టార్ట్ అయింది, ఈ సంవత్సరం కూడా ఇస్తారా అనే ప్రజలు వెయిటింగ్ ఉన్నారు. దీని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకి ఇవ్వాలని ఉంది, కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఎన్నికల కోడ్ ఉంది. ఇప్పుడు ఏదైనా చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది. ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత చేస్తాం, పండుగ అయిపోయినా కూడా చేస్తాం. ఏదైతే మేము అనుకున్నామో మైనార్టీస్కి తప్పకుండా సాయం చేస్తాం, ఏదో చిన్న గిఫ్ట్ మాదిరిగా ఇస్తాం.
మన ముస్లిం ఖబరస్థాన్కి మీరు ఎన్నో సెంట్స్ ఇచ్చినారు ఏమనేది ప్రజలకి చాలా మందికి తెలియదు. ఏ రకంగా మీరు సహాయపడినారు, దీని గురించి వివరిస్తే బాగుంటుందని.
కబ్రస్థాన్ జాగా వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు అది కొంచెం వర్టికల్ టైప్ లో ఉండింది. ఏదైతే ప్రభుత్వం అక్వైర్ చేసారో వర్టికల్ టైప్ ఉండింది. ఆ వర్టికల్ టైప్ ని చక్కగా చేసుకుంటాము, మీ పొలంలో కొంతవరకు పోయింది, మీరు ఇస్తారా అంటే సరే తీసుకోండి అని చెప్పాము. సరే కొంతమంది డబ్బులు ఇస్తాం, ఎంత ఇవ్వాలో చెప్పండి అన్నారు. నేను కబ్రస్థానికి ఇచ్చేటప్పుడు డబ్బులు తీసుకోను, నేను కూడా కబ్రస్థానికి పోయే మనిషి కనుక నేను డబ్బులు తీసుకోను, మీరు ఇంకొకసారి ఈ ప్రస్తావన తేవద్దండి, తీసుకోండి అని చెప్పాను. అలాగే 40,000 రూపాయలు కూడా మట్టి తోలకి డబ్బులు కూడా ఇచ్చాను.
దాదాపు ఎన్ని సెంట్లు ఇచ్చినారు అది?
దాదాపు 48 సెంట్లు, 50, హాఫ్ ఎకర్ అనుకోండి.
దాదాపు మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆయన ప్రకాష్ జైన్ గారు ఖబరస్థాన్కి 40 సెంట్లు ప్లస్ మట్టి కూడా ఈద్గా కోసం ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంది ప్రజలకి తెలియదు. అలాంటి సేవ చేసే ఆయనకి సీట్ రావాలని మేము సీనియర్ మోస్ట్ నాయకులు ఆయన, అలాంటి నాయకులకి రావాలని మేము ఆశిద్దాం. అలాగే మనము ఆ సార్తో కనుక్కుందాం. సార్, ఇప్పుడు బీజేపీ నుంచి పార్థసారథి వస్తారని వినికిడి ఎక్కువ ఉంది. ఒకవేళ ఆయనకు వచ్చినప్పుడు మీరు ఆయనకి సహకరిస్తారా, లేదా మీరు ఏమైనా కాంగ్రెస్ నుంచి ఏమైనా ట్రై చేస్తారా, లేక ఇండిపెండెంట్ గా ట్రై చేస్తారా అని ప్రజల్లో ఒక వినికిడి ఉంది. దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ప్రజల్లో స్పందన చూడాలి.
ప్రజలు ఏ రకంగా స్పందిస్తారో తెలియదు. నేనంతకు నేను స్పందిస్తే రాజకీయం కాదు అది. ప్రజల నోటి నుంచి రావాలి. ప్రజల నోటి నుంచి వస్తే ప్రజల ఆశయం కోసం మేము ప్రజల కోసం పోరాడతాం, అంతే తప్ప ఒకవేళ ఆయనకి ఇస్తే కూడా పొరపాటు అది. ఎందుకంటే ఇక్కడ అల్పసంఖ్యాక భాషా వర్గీయులు, మైనార్టీలు 1,00,000 ఓట్లు పైన ఉన్నాయి. అది వాళ్ళ అధిష్టానం గమనించి ఒకవేళ ఆయనకి ఇప్పుడు సీట్ ఇచ్చినా వెంటనే అది మార్చేసి లోకల్ నాయకుడికి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. తర్వాత లేదు అలాగే ఇస్తాం పార్థసారథికి అంటే రాబోయే రోజుల్లో ప్రజలు ఒక స్పందన చూసి స్పందిస్తాం.
ఇదండి మేము తెలుసుకున్నది మన సార్తో. కానీ ప్రజలు కూడా దీని మీద గమనించాలా, ఇలాంటి సీనియర్ నాయకులు మీద దృష్టి పెట్టలేకుండా ప్రజలు కూడా చాలా ఎమోషనల్ అవుతున్నారు. చాలా సీనియర్ మోస్ట్ నాయకులు అయినటువంటి ప్రకాష్ జైన్ గారికి ఈ రోజు సీట్ గురించి పేరు రావడం వినలేదు మీరు టీవీలో. పార్థసారథి అని కొత్త పేరు వినిపిస్తున్నాం. ఆయన వచ్చేసి లోకల్ కాదు, నాన్ లోకల్ ఆయన. అలాంటి వ్యక్తికి ఇస్తున్నారంటే చాలా ప్రజలు కూడా ఆందోళన పడుతున్నారు. ఇప్పుడు మేము తెలుసుకున్నాము, కొంతమంది దీని మీద కుమ్మకయ్యి పైన డబ్బులు తీసుకున్నారని కూడా మేము విన్నాము. కానీ ఇలా చేయడం రాజకీయంలో చాలా సిగ్గుచేటు ఇది. Thank you sir, మీరు ఇచ్చిన సమయాన్ని మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. నమస్తే.
ధన్యవాదాలు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.